అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం కర్ణాటకలోని బీదర్ నగరంలో గల పాపనాష్ శివాలయానికి వెళ్తున్నాము. ఈ శివాలయం ఒక అందమైన లోయలో ఉంది. స్థల పురాణం ప్రకారం ఈ ఆలయం రాముడు లంక నుంచి అయోధ్యకు తిరిగి వెళుతున్నప్పుడు ప్రతిష్ఠించాడు అని పురాణాలు చెప్తున్నాయి. అసలు ఆలయం పోయింది మరియు పురాతన ఆలయం శిథిలాల వద్ద తర్వాత కొత్తది నిర్మించబడింది. ఈ ఆలయం లోపల ఒక పెద్ద శివలింగం ప్రతిష్ఠించబడింది. ఇక్కడ ఒక కొలను కూడా ఉంది చూడండి. ఈ కొలను పక్కన ఒక చెరువు ఉంటుంది ఇక్కడ లెఫ్ట్ సైడ్. ఆ చెరువును పాపనాశ్ అని అంటారు.
ఈ చెరువు. పాపనాశ్ అంటే పాపాలను నాశనం చేసేవాడు. ఈ ఆలయాన్ని సందర్శించడం మరియు ఈ చెరువులో స్నానం చేయడం వల్ల మనిషి చేసిన పాపాలు నశిస్తాయని భక్తులు నమ్ముతారు. ఈ కారణంగా ఈ ఆలయంలో పెద్ద సంఖ్యలో యాత్రికులు యాత్రికులను ఆకర్షిస్తుంది. శివరాత్రి ఉత్సవాల సమయంలో చాలా రద్దీగా ఉంటుంది.